Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఒక అరుదైన ఆధునిక దేవాలయంతో మీ ముందుకు వచ్చేసాను. నేను చెప్పబోయే ఈ ఆలయం విజయవాడలో పవిత్ర కృష్ణానదీ తీరాన కృష్ణలంక పండిట్ నెహ్రూ బస్టాండ్, కొత్త బస్టాండ్ అని కూడా అంటారు. ఈ బస్టాండ్ పక్కన ఉన్నటువంటి త్రిశక్తి పీఠము శ్రీ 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 కాళీమాత అమ్మవారి దేవస్థానం. విజయవాడ కనకదుర్గమ్మవారి ఆలయం, ప్రకాశం బ్యారేజీ, బాపు మ్యూజియంతో పాటుగా త్రిశక్తి పీఠం కూడా చూడదగినటువంటి దేవాలయం, పుణ్యక్షేత్రం కూడాను. ఈ ఆలయం ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తుల ప్రతీకాలైనటువంటి శ్రీ మహాకాళి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి శక్తి త్రయమూర్తులతో అలరారుతున్నటువంటి ప్రముఖ క్షేత్రం. అంతేకాదు, అష్టాదశ పీఠాలంత పవిత్రమైన దివ్యక్షేత్రం కూడా. ఈ దేవాలయంలో 5 పర్యాయాలు చండీ హోమం కానీ, 5 శుక్రవారాలు అమ్మవారి కుంకుమార్చన కానీ చేయించినచో మనోభీష్టం తప్పకుండా జరుగుతుందని భక్తుల యొక్క అభీష్టము. శ్రీ డేగపూడి కోదండరామిరెడ్డి అను మిలిటరీ ఇంజనీర్ గారు నెల్లూరు పరిసరారణ్యంలో స్వయంగా వెలిసినటువంటి మహాకాళి అమ్మవారి విగ్రహాన్ని విజయవాడ తీసుకొచ్చి పవిత్ర కృష్ణానదీ తీరాన ఇక్కడ ఆలయాన్ని స్థాపించి ఇందులో ప్రతిష్ఠించారు. శక్తి ఉపాసకులు శ్రీ గుంజా రామస్వామి వారు అను భక్తుడు కాళిదాసుగా పేరొంది సుమారు సంవత్సరంన్నర పాటు పూజా కార్యక్రమాలు నిర్వహించగా అనుకోకుండా కొన్ని నెలలు ఆలయం మూతపడింది. ఆలయ పునరుద్ధరణకి తలంపుతో మానసోపాసకులు అయినటువంటి శ్రీ తురక వెంకటేశ్వర్లు గారు తలుపులు తెరవగా అందరికీ ఆశ్రయం కలిగేటట్లు ఆలయమంతా శుభ్రపరచబడినట్లు ఉన్నది. అంతేకాకుండా ఆలయం లోపల జ్యోతి వెలుగుతూ కనిపించింది. అప్పటి నుండి ఈ స్థలం శ్రీ మహాకాళి అమ్మవారు స్వయం నిలయంగా ప్రసిద్ధి చెంది వేలాది భక్తుల యొక్క మనోరథాల్ని తీరుస్తూ పూజింపబడుచున్నది. 1976 సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం భక్తులకి అనుగుణంగా, భక్తులకి సౌకర్యార్థంగా ఈ ఆలయం అభివృద్ధి చెందుతూ వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇంకా ఎక్కువగా శరన్నవరాత్రుల్ని, శాకాంబరి ఉత్సవాల్ని, అమ్మవారికి సామూహిక కుంకుమార్చనల్ని, సామూహిక వరలక్ష్మి వ్రతాల్ని అంగరంగ వైభవంగా దేవస్థానం వారు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ మనం విడిగా అక్షరాభ్యాసాన్ని, అన్నప్రాసనలు, నామకరణాలు ఇలాంటి కార్యక్రమాలు కూడా ఈ ఆలయంలో మనం చేయించుకోవచ్చు. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. చండీ హోమ విశిష్టత ఏంటి అంటే సమస్త రోగాల నుండి, సమస్త గృహబాధల నుండి, రుణబాధల నుండి, గ్రహ సంబంధమైన దోషాలను పోగొట్టి కోరికలను తీర్చగలిగేటటువంటి చండీ దేవతను ఆశ్రయించిన వారికి శ్రీ కాళీమాత అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. హోమంలో పాల్గొనే వాళ్ళు ఆలయ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. ఉదయం వారు 8:30కే రావలసి ఉంటుంది. చండీ హోమం పౌర్ణమి రోజుల్లో, అమావాస్య రోజుల్లో నిర్వహిస్తూ ఉంటారు.
దేవస్థానం వారు శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలని నిర్వహిస్తున్నారు. 16వ తారీఖు ఆగస్టు 2024న వరలక్ష్మి వ్రతాన్ని సామూహికంగా నిర్వహించనున్నారు. భక్తులు అందరూ కూడా ఇందులో పాల్గొనవచ్చు. కుంకుమార్చనకి రుసుము 300 రూపాయలు, వరలక్ష్మి వ్రతానికి రుసుము 600 రూపాయలు. అంతేకాదు, ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకు అమ్మవారికి బంగారు పుష్పాలతో పుష్పార్చన కార్యక్రమం జరుపుతారు. దీనికి రుసుము 500 రూపాయలు. ఇక్కడ మనం మహాలక్ష్మి అమ్మవారిని, మహాకాళీమాతని, శ్రీ మహాసరస్వతి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారి విగ్రహాలు చూడడానికి కన్నుల పండుగగా, మనసుకి స్వాంతన చేకూర్చేలాగా ఉంటాయి. నాకైతే ఈ ఆలయంలో ఎప్పుడు కూర్చున్నా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. దేవస్థానం వారు ఇక్కడ కళ్యాణ మండపాన్ని కూడా నిర్వహిస్తున్నారండి. వివాహాది శుభకార్యాలకి ఈ కళ్యాణ మండపాన్ని ఇస్తారు. మీరు కూడా తప్పకుండా అమ్మవారి ఆలయాన్ని సందర్శించండి. ఇక్కడ అమ్మవారి యొక్క కుంకుమార్చన, చండీ హోమం, వరలక్ష్మి వ్రతం వంటి కార్యక్రమాలలో మొదలైనటువంటి ఉత్సవాలలో తప్పకుండా పాల్గొనండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.